హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మళ్ళీ తోట దగ్గరికి వచ్చాము. మొన్న మామూలుగా పై పైన ఉన్న చెత్త ఇవంతా కాల్ చేసాం కదా, గుట్ల గుట్ల గుట్లగా వేసేసి. ఇప్పుడు ఏమవుతుందంటే పాత మోళ్ళు ఉంటాయి అన్నమాట. అవి ట్రాక్టర్ పెట్టి దున్నిన తర్వాత ఇదిగో ఇలా పైకి వస్తాయి అన్నమాట. వీటిని మొత్తం ఇంకా ఏరుకొని అదిగో చిన్న చిన్న గుట్టలు ఆల్రెడీ కొంత ఏరేసాను. సో మిగతాది కూడా ఈ పూట ఏరేస్తే ఈ వీకెండ్లో ఈ క్లియర్గా చేసేస్తే ఇంకా తోట అనేది పోస్తారనమాట. మొక్కజొన్న ఈ తమలపాకు తోటకి ఏంటంటే అవిసె గింజలు అనేది ముందు పోస్తారు. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఈ మోళ్ళు మొత్తం ఏరుకోవటమే మన పని అనమాట. మార్నింగే వచ్చేసాను. ఈరోజు కొంచెం వెదర్ చల్లగా ఉండటం వల్ల కొంచెం బాగుంది. నిన్నటి వరకు బాగా ఎండ దెబ్బకి వేడి ఆవిరి వచ్చింది, 40 డిగ్రీస్ అలా ఉంది. వాతావరణం కొంచెం చేంజ్ అయ్యి బాగుంది ఈరోజు. అదిగా ఆ తోట ఉంది కదా, ఈ తోటకి ఆ పంపు ద్వారా నీళ్లు పెడతారనమాట. మీకు అది తోట పోసేటప్పుడు అవి కూడా చూపిస్తాను, వాటర్ ఎలా వస్తుంది. మాకు వాటర్ ఏంటంటే 35 ఫీట్స్ అనమాట. పెద్ద పెద్ద బోర్లు మిషన్లు తీసుకురారు, మామూలుగా హ్యాండ్ డ్రిల్లింగ్తోనే వేస్తారనమాట బోర్లు. మాకు 34 అడుగులు 38 అడుగుల నుండి వచ్చేస్తుంది. ఇది పాత కాలువ అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ పెద్ద కాల్చే పెట్టే పని లేకుండా తీస్తామన్నమాట. సో ఈ పూటకి ఉన్న ఇదిగో ఏరియాలో ఉన్న మొత్తం గుట్లన్నీ ఏరేసేసాం అనమాట. ఇక ఇవన్నీ ఒకే చోట చిన్న చిన్నగా తగలబెట్టడం ఇబ్బంది కాబట్టి మొత్తం చిన్న చిన్న గుట్లన్నీ కొంచెం పెద్దగా చేసేసి నువ్వు పెట్టేస్తాం అనమాట. ఎక్కడికక్కడ మంట పెడితే మళ్ళీ కొన్ని మిగిలిపోతూ ఉంటాయి, ఇవన్నీ తీయటం ఇబ్బంది కదా. సో ఈరోజు వీడియో ఇది. ఒకసారి గడ్డలు చూసారా ఎలా ఉన్నాయో? ఎక్కడన్నా కొంచెం ఈ చెప్పులు కానీ ఏదైనా స్లిప్ అయిందంటే ఎక్కడికక్కడ బ్లడ్ వచ్చేటట్టుంది. పూర్తిగా బ్లాక్ సాయిల్ అనమాట మాది. తమలపాకు తోట ఏంటంటే పూర్తిగా ఏం కాదు, కొంచెం అనమాట. కొంచెం నార్మల్గా ఉండే సాయిల్ బాగా వస్తాయి. తోట చుట్టూరు అది ఉన్నాయి కదా, తోట చుట్టూరు అరటి మొక్కలు అలా పెట్టుకుంటుంటారు ప్యారలల్గా. మీకు మ్యాక్సిమం నా వీడియోలు మొత్తం చూడండి. అసలు తమలపాకు తోటలు ఎలా చేస్తారు, ఏం చేస్తారు, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అసలు తీగ ఎలా తీసుకొచ్చి నాటుతారు వీటికి. నార్మల్గా ఏంటంటే తమలపాకు తోటకి ఎవ్రీ వీక్ వాటర్ పెడతారు అనమాట. అవి ఎలా పెడతారు ఏంటి మరి ఎన్ని వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. నార్మల్గా మా ఏరియాలో ఉండే తమలపాకు తోటలన్నీ లీజ్ వచ్చేసి అంటే కౌలు ఉంటుంది కదా, ఒక ఎకరానికి మినిమం 50,000 ఉంటుంది అనమాట. 50,000 నుండి 70,000 వరకు అలా ఉంటాయి. సో మీ ఏరియాలో తమలపాకు తోటలు కానీ నార్మల్ తోటలు కానీ ఉన్నా పర్లేదు, కౌలు ఎంత ఉంటుంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు ఏమైపోతుంది.
చూసారా అసలు పల్లెటూరు వాతావరణం ఎలా ఉందో? మొత్తం చెట్లు, కొబ్బరి చెట్లు, తాడి చెట్లు, అరటి మొక్కలు. ఇప్పుడు చూడటానికి మొత్తం ఇలా ఉంది కదా, మట్టిలాగా నల్లగా. ఇదంతా బాగు చేశారు కాబట్టి ఇలా ఉంది. మీరు ఒక ఎగ్జాక్ట్గా ఒక 2 మంత్స్, ఒక 2 నెలల తర్వాత చూడండి, మొత్తం పచ్చగా చూసినంత దూరం మీకు గ్రీనరీయే కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో, మన వీడియో. సో మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. ఇంకా చాలా పని ఉంది ఈరోజు, ఇదంతా త్వరగా త్వరగా చేసేసుకోవాలి వీడియోతో కాకుండా. Bye friends.
జిల్లా.